హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ వీడియోలో నేను చూపిస్తున్నది ఏంటంటే ఇది vlog అన్నమాట. శ్రావణ మాసం వస్తుంది కదండి, వరలక్ష్మి పూజ చేసుకోవడం కోసం ముందుగానే ఇల్లు గుమ్మాలన్నీ కూడా చాలా నీట్గా క్లీన్ చేసుకుంటాం కదా, బూజులన్నీ దులుపుకుని. అలా నేను వరలక్ష్మి పూజకి పనులైతే స్టార్ట్ చేశానండి. ఇవేంటంటే ఫస్ట్ బెడ్రూమ్ స్టార్ట్ చేశాను. ఇదంతా కూడా పైనంతా పైనంతా కూడా నాలుగు మూలలు, పైన స్లాబ్కి ఐఏసీ సీలింగ్ అంతా కూడా క్లీన్గా అయితే తుడిచేసానండి. తుడిచేసిన తర్వాత ఇంకా షెల్ఫ్ల్లో క్లీన్ చేసుకుంటూ ఇవన్నీ సర్దుకుంటున్నాను. ఇదేంటంటే చూపిస్తున్నాను, గాజులు వేసుకోవడం కోసం అని చెప్పి తీసుకున్నాను ఈ బాక్స్ అని చెప్పి చూపిస్తున్నానండి. ఇందులో పట్టిన మట్టికి గాజులు, నెయిల్ పాలిష్లు, ఇంకా హెయిర్ క్లి క్లిప్పులు ఇలాంటివన్నీ కూడా ఇందులో వేసి పెట్టుకున్నాను. అదే మీకు చూపిస్తున్నాను, చక్కగా బాగుంది కదా అని. అలాగే ఇందులో అయితే ఇంకా స్టిక్కర్స్, క్లిప్స్, ఇయర్ రింగ్స్ ఇంకా ఇలాంటివన్నీ కూడా పెట్టానన్నమాట. ఇవన్నీ కూడా ఇంకా వన్ బై వన్ షెల్ఫ్లు తుడుచుకుంటూ దానిలోనే మళ్ళీ ఈ తుడిచేసినవన్నీ పెడుతున్నాను. ఇవేంటంటే షెల్ఫ్లన్నీ కూడా మామూలుగా బ్రష్తో తుడిచి క్లాత్తో పొడిగుడ్డతో తుడిచినా కానీ కొంచెం మసకగా ఉన్నట్టున్నాయండి. అందుకని ఇలా తుడిచేసిన తర్వాత మళ్ళీ ఒకసారి తడిగుడ్డ కూడా పెట్టాను నేను. అప్పుడైతే చాలా నీట్గా కొత్తగా వచ్చినాయి షెల్ఫ్లన్నీ కూడా, చూడడానికి వెలుతురుగా నీట్గా ఉన్నాయన్నమాట. ఇలా బ్రష్తో తుడిచాక పొడి క్లాత్తో తుడిచాను. ఆ తర్వాత మళ్ళీ తడిగుడ్డ పెట్టాను. చూసారు కదా, తడిగుడ్డ ఒక పక్క పెట్టిన తర్వాత చాలా మట్టిగా అనిపించిందండి. మళ్ళీ ఇంకొక వైపు కూడా తిప్పి క్లీన్గా అయితే ఇలా తడిగుడ్డ పెట్టాను. అరలన్నీ తడిగుడ్డ పెట్టానండి. అలాగే స్విచ్ బోర్డులు, కనీసం గోడలకు కూడా తడిగుడ్డలు పెట్టాను నేను. ఎందుకంటే బూజు గోడలకు పట్టినట్టుగా ఉన్నట్టుగా మట్టిగా అనిపించింది. మాకు ఇది రోడ్ సైడ్ ఇల్లు కాబట్టి ఎప్పటికప్పుడు క్లీన్ చేసినా అసలు క్లీనింగ్ లేనట్టుగానే ఉంటుందన్నమాట. అందుకని ఇంకా గోడలకు కూడా నేను అలా తడిగుడ్డలు పెట్టాను. ఇక్కడైతే బీరువా పైన ఇలా ఒక ట్రిప్ పొడి క్లాత్తో తుడిచి మళ్ళీ బీరువా అంతా కూడా తడిగుడ్డ పెట్టేశానండి. మళ్ళీ మళ్ళీ అంటే వేరే ఇంకా ఇంకో పనిలో పడిపోతే ఇంకా గదిలో తడిగుడ్డలు పెట్టే విషయం మర్చిపోతాను అనమాట నేను. అందుకని ముందుగా గుర్తుగానే పెట్టేసుకున్నాను. పొడిగుడ్డ అయిన తర్వాత ఇలా స్పాంజ్ వైపు తడిపేసి మళ్ళీ తడిగుడ్డ కూడా పెట్టేశాను.
ఆ తర్వాత ఫ్యాన్ పొడి క్లాత్తో తుడిచానండి. తర్వాత కొద్దిగా హ్యాండ్ వాష్తో సబ్బు లిక్విడ్తో పెట్టేసి ఫ్యాన్ అంతటికి, తర్వాత మళ్ళీ తడిగుడ్డతో ఇలా క్లీన్ చేసేసాను. ఫ్యాన్ అంతా కూడా చాలా నీట్గా వచ్చేసింది. చూసారు కదా ఎంత తెల్లగా నీట్గా వచ్చిందో. ముందైతే నేను తుడవకముందు చూపించలేదండి, చాలా నల్లగా మసిలా పట్టింది, అదంతా క్లీన్ చేశాను అనమాట. ఇప్పుడైతే ఇంకా కొత్తగా ఉంది. అలాగే చెప్పాను కదా గోడలకు కూడా కొంచెం తడి క్లాత్తో తుడిచానని, ఆ గోడలు కూడా తడి క్లాత్తో తుడిచానండి. ఈ తుఫాన్ ఒకటి వచ్చింది కదా ముందు, దానికి గాలి వేయడంతో తుక్కంతా ఇసుక మట్టి ఇంకా అంతు లేనట్టుగా ఎగిరిపోయింది అనమాట. అందుకని ఇలా క్లీన్ చేశాను నీట్గా. చూసారు కదా మెరుస్తున్నట్టుగా ఉన్నాయి గోడలు, చాలా నీట్గా అనిపిస్తుంది. ఇలా పూర్తిగా కంప్లీట్గా ఒక బెడ్రూమ్ అయితే క్లీన్ చేశానండి. ఉదయం టీ టిఫిను అలాగే వంట చేసుకుంటూ భోజనం చేసి ఇంకా అలా మొత్తం రోజంతటికి ఒక బెడ్రూమ్ అయితే కంప్లీట్గా క్లీన్ చేశాను తడిగుడ్లతో సహా. అలాగే ఇవన్నీ అయిన తర్వాత లాస్ట్లో ఇంకా ఏసీ ఓపెన్ చేసి లోపల నెట్లు ఉంటాయి కదా, దానికి దుమ్ము పట్టేస్తుంది కదా, ఆ నెట్లు అవి తీసి లోపల ఒకసారి క్లీన్ చేసి ఈ నెట్లన్నీ కూడా బయటకు పట్టుకెళ్ళి నీట్గా అయితే తుడిచేసానండి. వాష్ చేయలేదు, మొన్నే ఏసీ సర్వీసింగ్ చేయించారు ఎండల్లో, అందుకని అంత చేయవసరం లేదు. అందుకని నెట్లు దులిపేసి పైన పొడి క్లాత్తో తడి క్లాత్తో క్లీన్ చేసేసాను. ఇలా ఏసీ కూడా క్లీన్ అయిపోయింది. మాకు ఈ బెడ్రూమ్కి కిటికీలు అనేవి లేవు, కానీ దుమ్ము మట్టికి ఎక్కడి నుంచి వస్తుందో చాలా ఎక్కువ వచ్చేస్తుందండి. మొత్తం బెడ్రూమ్ క్లీన్ అయిపోయి ఇల్లంతా నీట్గా తుడిచేసిన తర్వాత ఇంకా మధ్యాహ్నం తిన్న భోజనం వంట చేసుకున్న సామాన్లు ఉంటాయి కదా, అన్నం తిన్న కంచాలు అవి అవన్నీ కూడా ఇంకా బయట వేసేసుకుని కూర్చుని అయితే తోముతున్నాను. ఇప్పుడు దాకా నుంచుని నుంచుని పని చేసి ఇంకా మళ్ళీ నుంచుని షింక్లో కడగలేనని కూర్చొని అయితే ఇక్కడ కడుక్కుంటున్నాను అనమాట. అలాగే దువ్వెనలు పెట్టుకునేవి, ఇంకా వేరే వేరే పెట్టుకునేవి, అలాగే తర్వాత వచ్చి దువ్వెనలు ఇలాంటివన్నీ కూడా బయటికి తెచ్చేసానండి బెడ్రూమ్లో అవి. అవి కూడా ఒకసారి సబ్బు పెట్టి కడిగేస్తే క్లీన్ అయిపోతాయి కదా అని ముందు తినే సామాన్లు కడిగేసిన తర్వాత లాస్ట్లో వాటి పని అయితే చూస్తాను. ఇలా మొత్తం సామాన్లన్నీ కడిగేసిన తర్వాత ఇంకా నేను స్నానం చేసి వచ్చిన తర్వాత మిగిలినవన్నీ సర్దానండి. ఇవి బీరువా పైనవి లక్ష్మీదేవి బొమ్మలు, ఇవి కూడా ఒకసారి సర్ఫ్ లిక్విడ్లో ఒక్కసారి కడిగేసి ఒక క్లాత్తో మళ్ళీ ఒత్తేసి ఆరబెట్టేశాను అనమాట. అలాగే ఈ పైన అన్నీ కూడా షెల్ఫ్లో తుడిచినవన్నీ పెట్టేశాను కదా, ఇవన్నీ ఇప్పుడు వీటిల్లోకి ఇవన్నీ నీట్గా క్లీన్గా తుడిచిపోయా బా కడిగేసి పెట్టేశాను సబ్బుతో. ఆరిన తర్వాత ఇప్పుడు వీటిల్లోకి అవి సర్దేస్తాను. చూసారు కదా కొత్తగా వచ్చినాయి, అంతకుముందు దుమ్ములా ఉన్నాయి, ఇప్పుడు కొత్తగా నీట్గా అనిపిస్తున్నాయి. అలాగే దువ్వెనలు పులిమేసానని చెప్పాను కదా, వీటిని కూడా బ్రష్తో క్లీన్ చేసేసాను.
ఇప్పుడు ఇవన్నీ కూడా వీటిల్లోకి ఇలా సర్దేస్తాను. ఇదేమో దువ్వెనలు, ఫేర్ అండ్ లవ్లీలు, స్టిక్కర్లు అలా పెట్టుకునే దానికి యూస్ చేస్తాను. ఇవైతే స్ప్రే బాటిల్స్ అవి పెడతానండి దీనిలోకి. ఇలా వీటిల్లో కూడా సర్దేసుకున్నాను ఇవన్నీ. ఇలా సర్దేసిన తర్వాత ఇంకా షెల్ఫ్ల్లో పెట్టేశానండి. పెట్టేసిన తర్వాత కంప్లీట్గా ఇంకా బెడ్రూమ్ అంతా క్లీన్ అయిపోయిన తర్వాత ఇది నైట్ తీస్తున్నాను అనమాట వీడియో. చూసారు కదా, ట్యూబ్ లైట్, ఫ్యాన్లు మొత్తం అన్నీ క్లీన్ చేశానండి, స్విచ్ బోర్డులతో సహా. చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఎందుకంటే అంత కొత్తగా కనిపిస్తుంది రూమ్ అయితే, నీట్గా ఉంది. చాలా రోజుల నుంచి క్లీన్ చేయడం మానేశాను. మానేసి ఎప్పుడు చేద్దాం ఎప్పుడు చేద్దాం అని చెప్పి ఎదురు చూసానేమో, ఒక్కసారిగా అన్నీ క్లీన్ చేసుకునేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. చూసారు కదా, ప్రతి మూల ఎక్కడ ఇంచించు వదలకుండా క్లీన్ చేసుకొచ్చానండి. అలాగే వాటికి తోడు తడిగుడ్లు కూడా పెట్టాను. తర్వాత వచ్చి పరుపులు గిరుపులు బయటికి పట్టుకెళ్ళి నీట్గా క్లీన్గా దులిపేసి తీసుకొచ్చేసాను. చాలా నీట్గా ఉంది. ఇక్కడైతే బీరువా పైన క్లీన్ చేశాను కదా, ఇదంతా బీరువా తడిగుడ్డ పెట్టాను, క్లీన్గా కనబడుతుంది మీకు వీడియోలోకి. అలాగే మొత్తం ఈ రూమ్ అంతా ఇంకా క్లీన్ చేశాను. తర్వాత వచ్చి ఇక్కడ స్విచ్ బోర్డులు, గోడలు ఇవి కూడా క్లీన్ చేశాను, చాలా బాగుంది. ఇలా షెల్ఫ్లన్నీ క్లీన్ చేసి ఇవన్నీ క్లాత్తో తుడిచేసి మళ్ళీ పెట్టాను. కొత్తగా కనిపిస్తుందండి, నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. ఇలా సర్దాను ఇదన్నీ కూడా. ఇంకా ఇక్కడ హాల్ అయ్యి క్లీన్ చేసేటప్పటికి అటు ఇటు సర్దడం అయితే మారుతూ ఉంటాయి. ప్రస్తుతానికి గది అయితే కంప్లీట్ క్లీనింగ్ అయితే అయిపోయిందండి. క్లీన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎక్కడవక్కడే సర్ది పెట్టేశాను. చాలా వరకు పేపర్లు కానీ కొన్ని కొన్ని సామాన్లు కానీ చాలా వరకు తీసేసానండి. అవి మనం వాడలేనప్పుడు ఎక్కువ రోజులు ఉంచుకునే కంటే తీసి పక్కన పెట్టేస్తే బెస్ట్గా ఉంటుంది మనకి, చాలా తేలిగ్గా అనిపిస్తుంది. అలాగే ఈ డోరు, స్విచ్ బోర్డులు వీటికి కూడా తడిగుడ్లు పెట్టా. కనీసం ఆ ఛార్జింగ్ ప్లగ్లకు కూడా తడిగుడ్లు పెట్టానండి నేను, కొత్తగా వచ్చినాయి. ఇగో ఈ డోర్ కూడా ఎడాపెడా అటు ఇటు కూడా తడిగుడ్లు పెట్టాను. గుండాలు అవి చూసారు కదా, కొత్త వాటిలా మెరుస్తున్నాయి. డోర్ తెలుస్తుంది మీకు మెరుస్తున్నట్టు కూడా. ఇలా మొత్తం కంప్లీట్గా నాలుగు పక్కల గోడలు, స్విచ్ బోర్డులతో సహా అన్ని పొడిగుడ్డ తడిగుడ్డ క్లీన్గా పెట్టుకున్నాను. చాలా బాగా అనిపిస్తుంది. చూసారు కదా, కంప్లీట్గా అయితే ఒక బెడ్రూము శ్రావణ మాసానికి క్లీన్గా నీట్గా శుభ్రం అయిపోయింది, బూజులు లేకుండా కొత్త దానిలాగా.